హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రసాద్ వేములపల్లి. ఈరోజు కొబ్బరి శనగపప్పు కారాన్ని తయారు చేశాను. దీనికి నేను ఇక్కడ రెండు వందల గ్రాములు కొబ్బరి తీసుకున్నాను. వాటిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లో వేస్తున్నాను. దీన్ని పౌడర్ లాగా చేసుకుందాం. అయిపోయిందండి. ఇట్లా అయిపోతే చాలు. దీన్ని బౌల్లో వేస్తున్నాను. రెండో వాయి కూడా వేసుకుందామండి. వీటిని మరీ మెత్తని పౌడర్ లాగా చేసుకోవద్దు, కాస్త బరక బరకగా ఉంటేనే పంటి కింద పడుతూ ఉన్నప్పుడు చాలా బాగుంటుంది కారం. అయిపోయిందండి, ఇది కూడా తీసేస్తున్నాను. శనగపప్పు ఇక్కడ ఐదు వందల గ్రాములండి, అరకిలో తీసుకున్నాను. ఇట్లా కొంచెం డ్రైగానే ఉండాలి. ఇప్పుడు వీటిని కూడా పౌడర్ చేసుకుందాం. కాసిన కాసిన వేసుకుని చేసుకుందామండి. శనగపప్పుని మెత్తని పౌడర్ లాగా చేసుకుందామండి. ఇగో ఇట్లా చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆఖరి వాయండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. మీడియం సైజువి రెండు వెల్లుల్లిపాయ గడ్డలు ఇట్లా గబ్బాల్లాగా ఒలుచుకుని ఇవి కూడా వేస్తున్నాను. ఇందులో అరకప్పు కారం, రుచికి సరిపడా ఉప్పు వేద్దాం. ఒక మూడు టేబుల్ స్పూన్లు ముందేస్తున్నాను, తర్వాత చూసుకుని కలుపుకుందాం. మూడు రెమ్మల కరివేపాకు ఇట్లా దూచుకుని ఇది కూడా వేసేస్తున్నాను. ఇది కూడా పచ్చిదే, ఇందులో వెల్లుల్లిపాయలు కానీ జీలకర్ర కానీ అన్నీ కూడా పచ్చివే వేస్తున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. అయిపోయిందండి. దీన్ని కూడా ఈ పప్పుల పొడిలో కలిపేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకుందామండి. చేత్తోనే కలుపుకోండి, గరిటతో కలవదు ఇది. కమ్మటి వాసన వస్తుంది అబ్బా, ముక్కు పుటాలు అయితే అదిరిపోతున్నాయి. జీలకర్ర, చిన్నుల్లిపాయ, కరివేపాకు, ఈ కొబ్బరి.
సూపర్ ఉంది. అయిపోయింది. దీన్ని చాలామంది ఇలాగే ఎట్టు పెట్టుకుంటారు, కానీ నేను మాత్రం కొద్దిగా నూనె వేసి కొద్దిగా వేయించుతాను ఈ పిండిని. అప్పుడు కొబ్బరి కూడా మంచి అరోమా వస్తుంది, కారం టేస్ట్ కూడా చాలా ఎన్హాన్స్ అవుతుంది ఇలా చేసుకోవడం వల్ల. మామూలుగా కొబ్బరి వేయించుకోకపోతే వాసన వస్తుందండి కొద్ది రోజులు అయిన తర్వాత. ఈ వేయించుకోవడం వల్ల నూనెలో ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కారం. ఈ స్టేజ్లో కొద్దిగా ఉప్పు చూసుకుందామండి. సరిగ్గా సరిపోయినాయండి ఉప్పు కారం, సూపర్గా ఉంది. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇందులో మూడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. కొద్దిగా ఎండుమిరపకాయలు రంగు మారే వరకు వేయించుకుందామండి. కలర్ మారింది. కారం వేసేద్దాం. స్టవ్ ఫ్లేమ్ కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకా కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులోనే. దీన్ని బాగా వేయించుకుందాం. అడుగంటకుండా మొత్తం అంతా కలిసేటట్టు వేయించుకోండి. ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు వచ్చే అరోమా కంటే కూడా ఇట్లా వేయించుకునేటప్పుడు వచ్చేదైతే ఇంకా బాగుంటుందండి. ఒక టేబుల్ స్పూను షుగర్ వేస్తున్నానండి. ఈ షుగర్ కూడా దీని టేస్ట్ని ఇంకా పెంచుతుంది. వేయించుకుంటున్నాం కాబట్టి కారం కూడా గొట్టు వాసన రాదు. కారం వేగిపోయిందండి, మంచి వాసన వస్తుంది. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే నెల రోజుల పాటైనా బయట చాలా బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలలు కూడా దీని ఫ్రెష్నెస్ పోకుండా అలాగే ఉంటుంది టేస్ట్. మీకోసం కొత్త కొత్త రుచులతో పాత కొత్త తరాల నాటి వంటలన్నీ చక్కగా చేసి చూపిస్తున్నాను. మీరు కూడా దీన్ని చూసి నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొబ్బరి శనగపప్పు కారాన్ని తయారు చేశాను. ఇది మన ఇంట్లో ఉంటే ఇటువైపు టిఫిన్స్కి పచ్చళ్ళు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు, అటు అన్నానికి కూరలు కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కాస్తంత నెయ్యి వేసుకుని దీన్ని లాగించారంటే ఎంత కమ్మగా ఉంటుందో, పైపెచ్చు ఆరోగ్యం కూడాను. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనం తయారు చేసేసుకుందామా? ఈ రెసిపీని పూర్తిగా చూడండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.